మహిళల ఆర్థిక అభివృద్ధికి సర్కారు ప్రత్యేకంగా కృషి చేస్తుందన్నారు కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి. ఇందుకోసం మహిళా సంఘాలకు యూనిఫామ్స్ కుట్టే బాధ్యతను ప్రభుత్వం అప్పగించిందన్నారు. భాగ్యనగర్, సరస్వతీ నగర్లో మెప్మా ఆధ్వర్యంలో నడుస్తున్న కుట్టు కేంద్రాలను జిల్లా కలెక్టర్ సందర్శించి స్కూల్ యూనిఫామ్స్ కుట్టే ప్రక్రియను పరిశీలించారు. యూనిఫామ్స్ తయారీపై నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. దారం కట్ కాకుండా డబుల్ స్టిచ్చింగ్ చేసి ఏడాది పాటు ఉండేలా యూనిఫామ్స్ తయారు చేయాలన్నారు. ప్రత్యేక శ్రద్ధతో డ్రెస్సులను కుట్టాలని సూచించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ స్కూల్ పిల్లలకు అవసరమయ్యే జూట్ బ్యాగులను తయారు చేయాలని సూచించారు. ఇందుకు తయారు చేసే విధానంపై స్వయంగా కలెక్టర్ నిర్వాహకులకు వివరించారు. జూట్ బ్యాగులు పిల్లలు కొనుగోలు చేసేలా ఏర్పాట్లు చేపడతామని పేర్కొన్నారు. స్కూల్ యూనిఫామ్స్ త్వరగా తయారు చేసి సిద్ధంగా ఉంచాలని సూచించారు. పాఠశాలలు ప్రారంభంలోపు విద్యార్థులకు యూనిఫామ్స్ అందించే ఏర్పాట్లు చేస్తున్నామని పేర్కొన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అత్యుత్తమమైన విద్య అందించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఇందులో భాగంగానే పాఠశాలల్లో మరమ్మతు పనులు చేపట్టామని చెప్పారు. విద్యార్థులు కొత్త వాతావరణంలో అడుగు పెట్టేలా పాఠశాలలను రూపుదిద్దుతున్నామని పేర్కొన్నారు. పాఠశాలలు ప్రారంభం కాగానే విద్యార్థులకు ఉచిత పుస్తకాలు, యూనిఫామ్స్ అందిస్తామని తెలిపారు.